శివాయ గురవే నమః. శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీ ఆదిశంకరాచార్యులు గారికి నమస్కరిస్తూ అమ్మవారి స్వరూపాన్ని మీకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం సౌందర్యలహరిలో మూడో శ్లోకానికి వచ్చేసాం. ఈ మూడో శ్లోకం అద్భుతమైన శ్లోకం. ఇది వినాలన్నా, ఇది పారాయణ చేయాలన్నా ఎంతో పుణ్యం ఉండాలి, ఎంతో అదృష్టం ఉండాలి, వినడానికి కూడా అదృష్టం ఉండాలి. అంత గొప్ప శ్లోకం. మొదటి శ్లోకం కానీ మూడో శ్లోకం కానీ చాలా గొప్పవి. ఇక్కడ నేను ఎక్కువ ప్రయోజనాలు చెప్పనండి, ప్రయోజనాలు కాదు. ఈ స్తోత్రాల యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన ఆత్మలో మనం లీనం కావడానికి చేసే ప్రయత్నం. ఆ ప్రయత్నానికి దగ్గర దారిగా తీసుకెళ్తున్నారు ఆదిశంకరాచార్యులు ప్రతి శ్లోకం ద్వారా. ఇప్పుడు మనం ఒక్కొక్క శ్లోకం చదివి ఆ శ్లోకాన్ని ఒక పుష్పంగా ఆ శివశక్తుల పాదాలకు అర్పించాలి. అది అసలు జరగాల్సిన పారాయణ. మనం అక్కడికి వెళ్తున్నాం. అవిద్యానామంతః తిమిర మిహిర ద్వీపనగరీ జడానాం చైతన్య స్తబక మకరంద శృతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. అవిద్యానామంతః తిమిర మిహిర ద్వీపనగరీ జడానాం చైతన్య స్తబక మకరంద శృతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి. అవిద్యానామంతః తిమిరమిహిరద్వీపనగరీ జడానాం చైతన్య స్తబకమకరందశ్రుతిఝరీ దరిద్రాణాం చింతామణి గుణనికా జన్మ జలధౌ నిమగ్నానాం దంష్ట్రా మురరిపువరాహస్య భవతి.
ఈ శ్లోకంలో ఎన్నో భావాలు చెప్తున్నారు. దీంట్లో మొట్టమొదటి ప్రయోజనం మానవుడిగా పుట్టినందుకు. అంటే మొదటి శ్లోకంలో ఆ శివ సదాశివుడే ఆ సంకల్ప శక్తితో ఉన్న ఆ పరమాత్మకే శక్తితో కూడి ఉండిగా చేయడం లేదు. అలాగే ఆమె పాద పరాగ రేణువు అందిపుచ్చుకొని ఆ బ్రహ్మ విష్ణు రుద్ర వాళ్ళ కార్యక్రమాలు సక్రమంగా చేస్తున్నారని రెండో శ్లోకంలో చెప్పేశారు. ఇప్పుడు మానవులకు తరించాలంటే మార్గమేంది? ఈ శ్లోకం ద్వారా అమ్మవారిని ఎలా పట్టుకోవాలి, ఎలా పట్టుకుంటే ఏం ప్రయోజనం ఇస్తారు అమ్మవారు, మానవుడిగా పుట్టిన వాళ్ళకేంది ప్రయోజనం అనే విషయాన్ని శ్లోకంలో స్పష్టంగా చెప్పేస్తున్నారు. అద్భుతమైన శ్లోకం ఇది. అవిద్యానాం, అవిద్య మొట్టమొదటి పదమే అవిద్య. విద్య కానిది అవిద్య. మరి విద్య అంటే ఏంది? విద్య అంటే మనం అందరూ చదువుకుంటున్నాం అన్నీ, కానీ ఏం దాని అర్థం? విద్య అంటే మనకు తెలియంది తెలుసుకోవడం. మనకు తెలియని తెలుసుకోవడంలో అవిద్య. అటువంటి అవిద్య మనకు తెలియనిది అసలు తెలుసుకోవడం లేదు. తెలియంది తెలుసుకుంటున్నాం అనుకుంటూ ప్రపంచంలో ఉండే ప్రతి శాస్త్రాన్ని పట్టుకుంటున్నాం, కానీ అసలైన పట్టుకోవాల్సిన విద్య మాత్రం మనం పట్టుకోవడం లేదు. అది అసలైంది. ఆ విద్య వచ్చేంత వరకు మనం అందరము అవిద్యావంతులమే. అంటే అర్థమైంది అంటే మనమంతా అజ్ఞానంలో ఉన్నాం. ఎంతటి పీఠాధిపతి అయినా, ఎంత గొప్ప ఋషి అయినా వాడు కూడా చెప్తాడు, తన నోటితో తానే చెప్తాడు, నేను అవిద్యావంతుణ్ణి అని వాళ్ళు చెప్తారు. ఇప్పుడు కొద్ది కొద్ది మిడిమిడిమి జ్ఞానంతో ప్రపంచ శాస్త్రాలు తెలుసుకున్న వాళ్ళంతా మేము చాలా గొప్ప వాళ్ళని వాళ్ళు చెప్పుకుంటారు. కానీ మన ఋషులు కానీ మన వేదాలు చదువుకున్న వాళ్ళు కానీ ఎవ్వరు మేము విద్యావంతులు అని చెప్పుకోరు. ఎందుకు చెప్పుకోరు? వాళ్ళకు తెలుసు అసలైన విద్య ఏదో, అందువల్ల వాళ్ళు చెప్పరు. అసలైన విద్య ఏంది? అసలైన విద్య ఏంటంటే మనలోనే ఉన్న పరమాత్మను తెలుసుకోలేకపోవడమే అవిద్య. మనలోనే పరమాత్మ కూర్చో ఉన్నాడు, అంతటా వ్యాపించి ఉన్న పరమాత్మ మనలోనే మన హృదయస్థానంలో కూర్చో ఉన్నాడు, కానీ మనం తెలుసుకోలేకపోతున్నాం. మనలో ఉన్న తెలుసుకోకపోవడమే దాన్ని ఏమంటారు? ఆ తెలుసుకోలేకపోవడం అవిద్య అంటారు, అదే అజ్ఞానం అంటారు. ఆ అవిద్య ఎంత భయంకరమైందంటే అంత భయంకరమైన చీకటితో సమానం. బయట వచ్చే చీకటిని, రాత్రి వస్తే చీకటిని తోలడానికి ఉదయాన్నే వచ్చే సూర్యుడు, ఆకాశంలో వచ్చే సూర్యుడు రాగానే ఆ నల్లటి చీకటి అంతా వెలిగి పారిపోతుంది. కానీ మన అంతః, మన లోపల ఉండే అవిద్య అనే చీకటి మాత్రం తిమిర అంటే చీకటి. మన అవిద్య అజ్ఞాన రూపంలో ఉండే ఆ యొక్క ఆ అజ్ఞానం మాత్రం, ఆ చీకటి మాత్రం అమ్మా తిమిర మిహిర ద్వీప నగరి. నువ్వెవరు? ఆ ఆకాశంలో ఒక్క సూర్యుడు వస్తేనే విశ్వానికంతటికి వెలుగు వస్తుంది, ఆ చీకటి పాలదొరబడుతోంది. కానీ మాలో ఉండి ఆ అంతః, నాలో లోపల ఉన్నటువంటి చీకటి, ఆ చీకటి ఏంది? అజ్ఞానం, అవిద్య. అవిద్య అనే ఒక చీకటి, భయంకరమైన చీకటి ఉన్నది. ఆ చీకటి వల్ల నేను ఎన్ని జన్మలు ఎత్తానో తెలియదు. ఇన్ని జన్మల్లో ఒక్కసారి కూడా నిన్ను నేను నా దాంట్లో చూడలేదు. నా ఆత్మలో, నా హృదయస్థానంలో అమ్మా నేను చూడలేను తల్లి, చూడలేదు కాబట్టి నేను అవిద్యావంతుని, నాలో ఉన్న నిన్ను గుర్తించలేకపోయాను. ఇటువంటి అవిద్యను కూడా పోగొట్టగల శక్తి ఎవరికి ఉంది? నీకొక్కదానికే ఉంది. అది కూడా ఎట్లా? మిహిర ద్వీప నగరి, మిహిర ద్వీప నగరి. మిహిరం అంటే సూర్యుడు. ఒక్క సూర్యుడు వస్తేనే బయట ఉండే చీకటి అంతా పోతోందమ్మా. కానీ నువ్వు ఎటువంటి దానివి? మిహిర ద్వీప నగరి, ఆ సూర్యుడు వచ్చే ఆ సూర్య మండలానికే అధినేత్రివి, ఆ నగరానికే నువ్వు అధినేత్రివి. ఆ సూర్యుడి ప్రకాశించడానికి కారణం ఎవరు? నువ్వు. ఉద్యద్భాను సహస్రాభా, ఎవరు నువ్వు? వేల సూర్యుల కాంతి కలదాన్ని. మనకు లలితా సహస్రం మొట్టమొదటి చెప్పేశారు, ఉద్యద్భాను సహస్రాభా, వేల సూర్య కాంతితో వెలిగిపోయేటువంటి దివ్య స్వరూపం, దివ్య కాంతి స్వరూపం, పరంజ్యోతి స్వరూపం నువ్వు. అటువంటి నీవు నీ ఒక్కదానివే నా మనసులో ఉండే, నా హృదయస్థానంలో ఉండే అవిద్య అజ్ఞానంతో కూడిన దాన్ని తొలగించి ఆ చీకటిని తీసేసి నీవుగా ప్రకాశించగలవు. నీ చైతన్య శక్తిని ప్రకాశింపజేసి చూపించగల శక్తి ఎవరికి ఉంది? నీకొక్కదానికే ఉంది, ఇంకెవరికి లేదు. తల్లి, నిన్ను అర్థిస్తున్నాను, నువ్వు మిహిర దీప నగరి. మిహిరం అంటే సూర్యుడు, సూర్యుడు ఇచ్చే దీపం, దీప నగరం, అదొక నగరం. మనం ఇప్పుడు సూర్యుడు వస్తుంటే ఎలా ఉంటుంది? ఉదయాన్నే ఉదయిస్తున్నప్పుడు చూస్తే ఎలా ఉంటుంది? మనం సముద్రం ఒడ్డున నిలబడ్డామంటే ఆయన ఒక నగరంలోంచి బయటకు వస్తున్నాడేమో అనిపిస్తుంది మనకి. పైకి ఒక్కరు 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 పైకి లేచుకుంటూ రావడం అది చెప్తున్నాడు. అమ్మా, సూర్యుడికే వెలుగు ఇచ్చి ఆయన ద్వారా మాకు చీకటి పోగొడుతున్నావు బయట, కానీ ఆయనకే వెలుగు ఇచ్చే ఒక సూర్య మండలానివే నువ్వు, నగరివి నువ్వు. ఆ నగర ప్రాంతంలో ఉండి ఏం చేస్తున్నావు? ఆ సూర్యుడికే వెలుగిచ్చి పంపిస్తున్నావు. అటువంటి వేల సూర్యుల కాంతి నీలో నిక్షిప్తం చేసుకోన్నావు. అటువంటి తల్లి, నాలో ఉండే అజ్ఞానం అనే చీకటిని నువ్వు ఒక్కదానివే తొలగించగలవు, ఇంకెవరు తొలగించలేరు. కాబట్టి నువ్వు తొలగించు తల్లి. అవిద్యానామంతః అంతః లోపల, నా లోపల ఏముంది? అవిద్య అనే భయంకరమైన తిమిరం, చీకటి ఉంది. భయంకరమైన చీకటి, మామూలు చీకటి కాదు అది, భయంకరమైన చీకటి. ఆ చీకటి పోగొట్టాలంటే ఎవరు రావాలా? మిహిర ద్వీప నగరీ, ఆ సూర్యుడికే వెలుగిచ్చేటువంటి ఆ నగరంలోంచి నువ్వే రావాలి తల్లి. ఆ ఉజ్జద్భాను సహస్రావై నువ్వే వచ్చి ఆ చీకటిని పటాపంచలు చేసి పారేయాలి. నువ్వు తప్ప ఇంకెవరు చేయలేరు. అటువంటి గొప్పదాని నువ్వు ఓ తల్లి. జడానాం చైతన్య, జడానాం జడులైన వాళ్ళు, ఆ జడులైనటువంటి వాళ్ళకి, జడులంటే మందబుద్ధి గలవాళ్ళు, మందబుద్ధి గల వాళ్ళకి చైతన్య, వాళ్ళలో యాక్టివేషన్, చైతన్యం కలిగిస్తావు నువ్వు. అట్లా ఎలా కలిగిస్తావు నువ్వు? స్తబక మకరంద శృతి ఝరి, ఎటువంటి దాన్ని నువ్వు? ఒక్క స్తబకం మకరందం, స్తబకం అంటే పువ్వు, పూల గుత్తి, మందార పూలు. ఆ పూలు ఎక్కడివి? ఆ పూలు ఆ దేవలోకంలో ఉండే ఒక్క పువ్వులోనే అనంతమైన తేనె ఉంటుంది. అటువంటిది ఒక పూల గుత్తి తీసుకొచ్చి ఆ పూల గుత్తి మకరందం తేనె, ఆ తేనె శృతి ఝరి ప్రవాహం, ఆ ప్రవాహం లాంటివి నువ్వు దాన్ని నువ్వు ఒక్క తేనె బొట్టు తగిలితేనే చైతన్యం కలుగుతుంది. అటువంటిది ఒక పెద్ద ప్రవాహంలాగా తేనె ప్రవహిస్తే ఎలా ఉంటుంది, అలాగా వచ్చి మాలో ఉండే చైతన్యాన్ని, మాలో ఉండే జడత్వాన్ని పోగొట్టి చైతన్యాన్ని కలిగిస్తావు. అటువంటి గొప్పదాని తల్లి నువ్వు. నువ్వు ఎటువంటి దానివి? మాలో జడత్వం ఉంది, ఎన్ని జన్మల నుంచి ఎత్తుతున్నామో ఈ జన్మలు ఎత్తి ఎత్తి ఏముంది మాకు? మా బుద్ధి బాగా పనిచేయడంలా మందబుద్ధిగా ఉంది. అటువంటి దాన్ని కూడా నువ్వు పోగొట్టేటువంటి ఒక ప్రవాహం. ఏం ప్రవాహం అది? అది మకరంద ప్రవాహం. మకరందం అంటే తేనె, అది కూడా స్తబకం, పూల గుత్తిలోంచి వచ్చిన ప్రవాహం. ఒక్క పువ్వులోంచి వచ్చింది కాదు, అనేక పూల గుత్తి ఉంటే ఆ గుత్తిలోంచి ఒక ప్రవహిస్తున్నటువంటి తేనె ప్రవాహంలాగా ఉందమ్మా. అట్లా వచ్చి మాలో చైతన్యం కలిగిస్తావు, అంత గొప్పదాన్ని నువ్వు తల్లి. మాలో ఉన్న జడత్వం పోగొట్టడానికి శక్తి నీకు ఒక్కదానికే ఉంది. ఇంకా దరిద్రాణాం చింతామణి, అమ్మా దరిద్రులైన వాళ్ళకి, జడులైన వాళ్ళకేమో చైతన్యం కలిగిస్తున్నావు, అవిద్యావంతులకేమో అవిద్య అనే ఒక చీకటిని పోగొట్టే సూర్యమండలం అయిపోతున్నావు. ఇంకా దరిద్రులకి ఏం చేస్తున్నావు? దరిద్రాణాం చింతామణి గుణనిక, ఎటువంటి దాన్ని నువ్వు? చింతామణి. సీతమ్మకు చేయిస్తి చింతాకు పతకము రామచంద్ర అన్నాడే, ఆ చింతాకు పతకం. ఆ చింతాకు, ఒక్క చింతాకే.
ఒక్క చింతకే అది ఒక్కటే కోరిన చింత ఆకు అంటే చింత అంటే కోరిన కోరికలు తీరుస్తుంది. చింతలు మన మనసులో వచ్చే ఆలోచనలు, కోరికలు. ఆ కోరికలు ఒక్కటే ఒక్క చింతామణి తీరుస్తుంది. అటువంటిది గుణనిక ఒక పెద్ద హారం అయిపోతే, ఆ మణులతో చేయబడిన, ఆ రత్నాలతో చేయబడిన ఒక పెద్ద హారం అయితే నువ్వు హారం లాంటిదాన్ని. నీవు ఏ కోరిక కోరిని తీర్చేస్తావమ్మా? దరిద్రులైన వాళ్ళకి దరిద్రం అంటే ఏ దరిద్రం, ఎన్ని రకాల దరిద్రాలు ఉన్నాయో. మనకు రోగాలు వస్తే రోగాలు దరిద్రం, రోగము దరిద్రమే, భావ దరిద్రం, భాషా దరిద్రం, భావదరిద్రం మరి భయంకరమైంది, దౌర్భాగ్యమైంది కూడా. ఎన్ని దరిద్రాలు ఉన్నాయి మనకి. మనం అనుకుంటే డబ్బు లేకపోవడమే దరిద్రం అనుకుంటాం, కాదు. దరిద్రం అంటే ఎన్ని రకాలు ఉందో. ఏది లేకపోయినా దరిద్రమే మనకి. మనకు ఆరోగ్యం లేకపోయినా దరిద్రమే, మనకు భావం మనసులో ఉండే చెడు భావాలు ఉంటే అది దరిద్రమే. మనకు భాషలో కూడా బాగలేకపోతే, తీయగా మాట్లాడలేకపోతే అది కూడా దరిద్రమే. ఇవన్నీ దరిద్రాలు. ఈ దరిద్రాన్ని పోగొట్టగల శక్తి ఎవరికి ఉంది? నీకొక్కదానికే ఉంది. అది ఎలా తీరుస్తావు? ఒక్క చింతామణి వస్తేనే కోరిన కోరికలు తీరుస్తుంది. కానీ అన్ని దరిద్రాలు పోగొట్టేంత శక్తి నీ యొక్క, నీవెలాంటి దానివి? గుణనిక, ఆ చింతామణి లేక గుణనిక పెద్ద హారంలాగా ఉన్నావు నువ్వు. ఒకటి కాదు, అది అనేక చింతామణులతో కలిపిన ఒక హారంలాగా ఉన్నావు నువ్వు. అటువంటి గొప్పదానివి నువ్వు. ఇంకా జన్మ జలధౌ అసలైంది మనకు కావాల్సింది జన్మ జలధౌ. ఈ జన్మ, మా జన్మ అనే ఒక జలధౌ, ఒక సముద్రం. ఆ సముద్రంలో ఉన్నాం మేము. జలధి అంటే సముద్రం. ఆ సముద్రంలో ఉన్నాం మేము. జన్మ జలధౌ నిమగ్నానాం, నిమగ్నం అంటే మునిగిపోయినాం ఆ సముద్రంలో. పుట్టడం చావడం, పుట్టడం చావడం అనే పెద్ద సముద్రంలో పడిపోయినాం మేము. పడిపోయి మునిగిపోయినాం. దంష్ట్రామురరిపువరాహస్య భవతి. అమ్మా, ఆ సంసారం అనేది ఒక సముద్రంలో మునిగిపోయిన మమ్మల్ని నువ్వు ఎలా లేపుతావో తెలుసా? దంష్ట్ర, దంష్ట్ర అంటే కూర, కూర నోటి కూర. ఎవరిది? మురరిపు, మురా అనే ఒక రాక్షసునికి శత్రువైనటువంటి ఆ యొక్క వరాహస్వామి. ఆ వరాహస్వామి వరాహస్య, ఆ వరాహస్వామి దంష్ట్ర తన యొక్క కూరతో ఏం చేశాడు? వరాహస్య భవతి. ఆయన ఏ విధంగా అయితే సముద్రంలో పడిపోయినట్టు భూమిని పైకెత్తాడు, తన కూరతో పైకెత్తాడో, ఆ విధంగా నీవు మేమందరం ఎక్కడుంటాం? సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత.
లలితా సహస్రనామం. సంసార పంకం, పంకం అంటే బురద. మేం పడింది మామూలు సముద్రంగా తల్లి. మేము సంసారం అనేది అంటే పుట్టడం చావడం, పుట్టడం చావడం అనే ఒక పెద్ద బురద సముద్రంలో పడ్డాం పోయి. ఆ బురద సముద్రంలో పడిన వాడిని ఎవరన్నా లాగుతారా? ఎవరన్నా అవుతుందా? బురద అంటుకో ఉంది, వదిలించుకునేది కాదు అది. అంత భయంకరమైన దాన్ని అంటుకో ప్రపంచ విషయాలంతా పట్టించుకొని బాగా బంకమట్టి పూసుకో ఉన్నాం. ఆ బంక తొలిగేది ఎప్పుడు? ఆ సముద్రం నుంచి మేము బయటకు వచ్చేది ఎప్పుడు తల్లి? నీళ్ళ సముద్రమైనా పైకి రావచ్చు, దాంట్లో ఎలా వస్తాం మేము తల్లి? రాలేం కదా. కాబట్టి అమ్మ ఏం చేస్తాం? అలాంటి వాళ్ళు నువ్వేం చేస్తావు? నువ్వెలా చేస్తావు? ఆ వరాహస్వామి ఏ విధంగా అయితే ఆ హిరణ్యాక్షుడు పడేస్తే, సముద్రంలో పడేస్తే భూమిని ఏ విధంగా రక్షించాడో ఆ విధంగా ఆ బురదతో నిండిన సముద్రంలో పడిపోయిన, పుట్టడం చావడం అనే ఒక సముద్రంలో పడిపోయిన మమ్మల్ని నీ యొక్క దంష్ట్ర, ఆ వరాహస్వామి ఎలా దంష్ట్రతో రక్షించాడో ఆ విధంగా వచ్చి మమ్మల్ని ఆ సముద్రంలోంచి పైకి లాగేస్తావు. అంత గొప్పదాన్ని నీవు. ఎంత గొప్పదాన్ని తల్లి నువ్వు. ఇన్ని బాధలు పడుతున్నాం మేము ప్రపంచంలో ఉండి, ఇన్ని బాధలు మాకుంటే ఇన్ని బాధలు తొలగించే శక్తి నీకు ఒక్కదానికే. కాబట్టి అవిద్యానామంతః, అవిద్యానాం అవిద్యావంతులం, మేమంతా అవిద్యావంతులమే. మాలో అంతః లోపల, తిమిర, తిమిరం అంటే చీకటి, ఆ చీకటిని పోగొట్టే మెహిర ద్వీప నగరీ, సూర్య మండల నగరం లాంటి దానివి నువ్వు. ఇంకా జడానాం చైతన్య, జడానాం జడుడైన వాళ్ళకి, మందబుద్ధి గల వాళ్ళకి చైతన్య, వాళ్ళ చైతన్యం కలిగించే స్తబక మకరంద శృతి ఝరి. ఎటువంటి దాని నువ్వు? శృతి ఝరి ప్రవాహాన్ని నువ్వు. ఏ ప్రవాహం? మకరంద ప్రవాహం, తేనె ప్రవాహం. ఆ తేనె ఎక్కడి నుంచి ఉంది? స్తబక, ఒక పూల గుత్తిలో నుంచి. ఆ పూల గుత్తి మామూలుగా మన భూమి మీద ఉండే పూల గుత్తి కాదు, దేవతల లోకంలో ఉండే ఆ మందార పూల కల్పవృక్షం యొక్క పూల యొక్క గుత్తి, దాంట్లోంచి ఒక సముద్ర ప్రవాహంలాగా, ఒక ప్రవాహంలాగా తేనె వస్తే ఆ తేనె ప్రవాహంలాగా వచ్చి మాకు చైతన్యం కలిగించే గొప్పదాని నువ్వు. దరిద్రాణాం చింతామణి గుణనిక, అమ్మ దరిద్రులైన వాళ్ళకి ఎన్ని దరిద్రాలు ఉన్నాయి భూమి మీద పుట్టిన తర్వాత అన్ని దరిద్రాలు పోగొట్టేటువంటి ఓ తల్లి నువ్వు ఎటువంటి దానివి? చింతామణి గుణనిక, చింతామణులతో చేయబడినటువంటి ఒక హారం లాంటి దాన్ని, హారంలాగా వచ్చి మమ్మల్ని రక్షిస్తావు, ఆ దరిద్రాన్ని పోగొడతావు. జన్మ జలధౌ, జన్మ పుట్టడం చావడం, పుట్టడం చావడం అనే జలధి ఒక సముద్రంలో పడిపోయినాం మేము. అది ఎటువంటి సముద్రం?
సంసార పంక నిర్మగ్న సముద్ధరణ పండిత. సంసార పంకం, అది పంకం అంటే బురద, బురదలో కూడుకున్నట్టు సముద్రంలో పడిపోయాం మేము. అటువంటి మమ్మల్ని నిమగ్నాన మునిగిపోయినాం, పైన ఈ సంసారంలో మునిగిపోయిన్నామనే విషయం కూడా తెలియని వాళ్ళం మేము, అంత మూర్ఖులం, అటువంటి జడులం మేము, అటువంటి అవిద్యావంతులం మేము, అటువంటి దరిద్రులం మేము. ఈ పదాలన్నీ ముందు ముందు చెప్పిన మూడు పదాలు దీనికి వస్తాయి. మేము ఎటువంటి వాళ్ళం? మేము బురద సముద్రంలో పడిపోయామన్న ఇంగిత జ్ఞానం కూడా లేని అవిద్యావంతులం, దాంట్లో ఉన్నామని స్పృహ లేని జడులైనటువంటి వాళ్ళం మేమే. మళ్ళీ మేమే ఎటువంటి వాళ్ళం? దరిద్రులం. అటువంటి దరిద్రులం మేము. అటువంటి మాకు నువ్వెలా చేస్తావు? నువ్వు ఆ చీకటి పోగొట్టడానికి ఒక సూర్యమండలంలాగా వస్తావు, మళ్ళీ మాలో ఉండే ఆ జడత్వాన్ని పోగొట్టడానికి కోసంగా ఒక తేనె ప్రవాహంలాగా వస్తావు, మళ్ళీ మాలో ఉండే ఆ దరిద్రం పోగొట్టడానికి కోసంగా ఒక చింతామణి హారంలాగా వస్తావు, మళ్ళీ మాకు పుట్టడం చావడం అనే ఒక సముద్రంలో పడిపోయిన మమ్మల్ని రక్షించడానికి, మమ్మల్ని ఉద్ధరించడానికి, ఆ సముద్రంలోంచి పైకి లాగడానికి ఏం చేస్తావు నీవు? దాంట్లో ఆ వరాహస్వామి ఏ విధంగా తన కోరతో లాగాడో ఆ విధంగా వచ్చి నీవు మమ్మల్ని రక్షిస్తావు ఈ సముద్రంలో పడిపోయిన మమ్మల్ని. భూమిని పడేసి సులభంగా లాగేశాడు ఆయన, ఎవరు? వరాహస్వామి. కానీ మమ్మల్ని లాగడం చాలా సులభం కాదు, చాలా కష్టం. ఎందువల్ల? మేము మాలో ఉన్న ఆత్మను మేము చూడలేం కాబట్టి. ఆత్మస్వరూపంగా నువ్వే కూర్చో ఉన్నావు, కానీ మేము చూసేవాళ్ళం కాదు మేము తల్లి, అలాంటి మూర్ఖులం. అటువంటి మమ్మల్ని కూడా ఉద్ధరించి మమ్మల్ని కూడా ఈ జన్మ పరంపర లేకుండా పైకి లాగేసేంత గొప్పదానివి నీవు అని స్తోత్రం చేశాడు. స్తోత్రం చేశాడా? లేదు. అమ్మవారి దగ్గర తీసుకుపోయే మార్గాన్ని మనకు నిర్దేశించాడు. ఇది ఆదిశంకరాచార్య చెప్పదలుచుకున్న విషయం. కానీ ఇంకా దీంట్లో నిగూఢమైన విషయాలు చాలా ఉన్నాయి. ఒకటి, మొదటి పాదంలో ఏం చెప్తున్నారంటే, అవిద్య గురించి చెప్పడం అంటే మన స్వధర్మం గురించి. మన స్వధర్మాన్ని ఎలా మనం పుట్టినందుకు ధర్మ, అర్థ, కామ, మోక్షాలు సాధించాలి. పుట్టిన ప్రతి మానవుడి నాలుగు చేయాల్సిందే. కానీ మనకి ఇవన్నీ తెలియవు ఇప్పుడు. ఎందువల్ల? మన స్వధర్మం తెలియదు, మన యొక్క అధర్మం తెలియదు, ఏమీ తెలియదు, అన్ని చేసుకుంటూ పోతున్నాం. కాబట్టి ఆ స్వధర్మం ఎలా చేయాలి అంటే మనలో ఉన్న అవిద్యను పోగొట్టుకోవడానికి కోసం ముందు ప్రయత్నం చేయాలి. అంటే ధర్మ మార్గాన్ని మొదటి శ్లోకం, మొదటి పదం చెప్తోంది, మొదటి వాక్యం చెప్తోంది. మొదటి పదమే అవిద్య అనే పదము చిన్న వయసు నుంచే పిల్లకాయలకి భగవద్గీతలో ఉండే స్వధర్మం గురించి, నిష్కామ కర్మ గురించి తెలియజేస్తే వాళ్ళు అప్పటి నుంచే అవిద్యను పోగొట్టడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మన ధర్మాన్ని బోధిస్తుంది. ఎప్పుడు అమ్మవారిని ఆశ్రయిస్తామో అప్పుడు అమ్మవారు ఆ దారిలో తీసుకెళ్తారు. నువ్వు నిజంగా అవిద్య కోసం పోగొట్టడం కోసం ప్రయత్నం చేస్తున్నావు అనే విషయం ఆమెకు తెలిస్తే, అంటే ఆమెను ఆశ్రయిస్తూ ఉంటే ఆమె ఆ దారిలో తీసుకెళ్తారు. తీసుకెళ్ళి ఏం చేస్తారు? కొద్దిగా ఒక్క సూర్యుడు వస్తే బయట ఉండే చీకటి పోతుంది, కానీ మనలో ఉండే చీకటి అంత తొందరగా పోయేది కాదు. కానీ ఆమె ఎలా వస్తుంది? ఒక్కసారిగా ఒక్క వెలుగు ప్రసారింపజేసి ఆ చీకటిని తోలిపారేస్తుంది. అటువంటి గొప్పది. అంటే మొదటి వాక్యంలో మన స్వధర్మం గురించి చెప్తున్నారు. 2, 3 దాంట్లో ధర్మ అర్ధకామాలు చెప్తున్నారు. అర్థం గురించి కామం గురించి చెప్తున్నారు. అంటే జడులు మనం అందరం జడులమే. మనం అనుకుంటాం మహా మేధావులం అని చెప్పి, లేదు, మనం అందరం జడులమే. ఎందువల్ల? మనలో ఉండే చైతన్యాన్ని చూడలేనంత వరకు, చూసేంత వరకు మనం జడులంగానే ఉంటాం. ఎందువల్ల? ఆ దైవ కార్యాన్ని, ఆ స్వధర్మాన్ని మనం వాయిదా వేస్తుంటాం. ఇవాళ పూజ చేయకపోతే ఏం కాదులే, ఒకరోజు ఆమెకు నైవేద్యం పెట్టకపోతే ఏం కాదులే, ఒక నిమిషం నన్ను తలుచుకోకపోతే ఏం కాదులే అని నెగ్లెక్ట్ చేసేవాళ్ళం మనమే, వాయిదా వేసేవాళ్ళం. వాళ్ళే జడులంటే వాయిదా వేసేవాళ్ళు. అటువంటి వాళ్ళకు కూడా ఆమె చైతన్య ప్రవాహాన్ని కలిగిస్తుంది. ఎప్పుడు? ఆమెను ఆశ్రయిస్తేనే. ఆమెకు ఒక్క నమస్కారం పెట్టి శివశక్త్యాయుక్తో ప్రణంతుం స్తోతుం వా ప్రణంతుం, త్రికరణ శుద్ధిగా ఎప్పుడు నమస్కారం పెడతావో అప్పుడు ఆమె చేయి పట్టుకొని తీసుకొచ్చి లాక్కోబోతుంది. నీకు కావాల్సింది, నీ జీవితానికి ఏమేం కావాలో ఆమె ఇస్తారు. నీ జడత్వాన్ని పోగొడుతుంది, నీ దరిద్రాన్ని పోగొడుతుంది. అన్నిటికన్నా మించి పుట్టడం చావడం అనే ఒక సముద్రంలో పడిపోయిన మనల్ని రక్షిస్తుంది. దీంట్లో మొట్టమొదటి వాక్యంలో చెప్తున్న విషయము అవిద్యానామంతః, అవిద్యను పోగొట్టి విద్య ఇచ్చేది ఎవరు? సరస్వతీ కటాక్షం మొదటి వాక్యంలో ఉంది. దరిద్రాన్ని పోగొట్టే శక్తి ఎవరికి ఉంది? జడత్వాన్ని పోగొట్టే శక్తి ఎవరికి ఉంది? లక్ష్మీ కటాక్షం ఈ రెండవ మూడు వాక్యాలు చెప్తున్నారు. నాలుగో వాక్యంలో అసలైన శక్తి మనకిచ్చి, అవిద్యను పోగొట్టే శక్తిని మనకిచ్చి, పోగొట్టుకునే శక్తినిచ్చి తద్వారా మోక్షం అనేది ఇస్తోంది. కాబట్టి ఆ పార్వతి శక్తి స్వరూపాన్ని చూపిస్తున్నారు. త్రిమూర్తాత్మకంగా ఉండి ముగ్గురమ్మలకు మూలపుటమ్మైనటువంటి ఆ లలితా పరాభట్టారికలోంచి వచ్చిన ముగ్గురు దేవతల గురించి ఈ శ్లోకంలో చెప్తున్నారు. అసలైన విషయం అది. ఎన్ని విషయాలు, ఒక్క విషయం కాదు దీంట్లో ఉంది. మనం సాధించాల్సిన ధర్మ, అర్థ, కామాలు, మోక్షాల గురించి చెప్పారు. మళ్ళీ దీంట్లోనే త్రిమూర్తి స్వరూపంగా ఉన్నటువంటి అమ్మవారు, త్రిశక్తుల రూపంలో ఉన్న అమ్మవారు ఆ మూడు శక్తులకు మూలమై వాళ్ళ ద్వారా మీకు అన్నీ ఇస్తుంది అనే సందేశాన్ని ఈ శ్లోకంలో మనకి ఆదిశంకరాచార్యులు ఇంత చక్కగా చెప్పేశారు. ఈరోజు మనం సౌందర్యలహరిలో మూడో శ్లోకంలో ఉండే విశేషాంశాలు తెలుసుకున్నాం.